అంబాల ఈశ్వరయ్య అను నేను, ఎర్రవారిపాలెం మండలం, తిరుపతి జిల్లా. మొట్టమొదటిగా ఇక్కడ ఆసీనులైనటువంటి చిన్న పెద్ద అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను ఎప్పుడో అనుకున్నాను, చిన్నప్పటి నుంచి అనుకునేది, నా కోరిక ఒకటే, ST, ST, ST అంటారు కానీ అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. కానీ యానాది మాత్రం ఎక్కడా కనిపించేది లేదు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మన యానాది బిడ్డలే. అయితే ఈ యానాది ఎస్టీ కుల విభజన అనేది మన ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ చేసినట్టు చేస్తూ రాజకీయాలకు అతీతంగా బానిస కాకుండా మన యానాది జాతిని తాకట్టు పెట్టే విధంగా చేయకుండా అందరం కలిసి అందరి సలహాలు తీసుకొని మన యానాది కుల వర్గీకరణ సాధించడానికి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రస్తుతం పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ చదువుకున్నా చదువుకోకపోయినా టెక్నాలజీ అనేది పెరిగిపోయింది. మనం అనుకుంటున్నాం 30 ఏండ్లు 40 ఏండ్లు ఉద్యమాలు చేయాలా, మన వాళ్ళు అడ్డం పెట్టుకొని ఏదో ఒకరు ఇద్దరు పోయి ముందుండి లక్షలు లక్షలు దండుకోవాలా, ఆ పార్టీకి బానిస అయిపోవాలా అనే ఉద్దేశం అయితే దయవుంచి ఎవరు చేయొద్దండి. మేము కూడా చూసినాం సంఘాల్లో, మాకు ఆర్థికంగా లేదు కానీ మన కుల వ్యవస్థ మీద పోరాడుతూ మన ప్రజల్లోనే మనోళ్ళలోనే నిద్రపోతూ చచ్చిపోవాలనేది మా కోరిక. కానీ మేము ఆర్థికంగా మాకు లేదు, డబ్బు మూలకంగా లేదు, ఏదో అరకొర చదువుకున్నాం.
మన వాళ్ళకు మంచి చేయాలనే ఒక తపన రెయ్యింబొగులు ఆలోచిస్తూ ఉంటాం. ఏ సంఘంలో పోయినా మమ్మల్ని అడ్డం పెట్టుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు. అట్లా కాకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి మన యానాది కుల విభజన వర్గీకరణ అనేది సాధించుకుందాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో మనకేమి ఎన్నో సంవత్సరాలు అవసరం లేదు. ఈ చంద్రబాబు నాయుడు పీరియడ్లో కానీ, నెక్స్ట్ లేదా వచ్చే గవర్నమెంట్ ఏదైనా కానీ తప్పకుండా మన జాతిని వర్గీకరణ చేస్తారని నేను ఆశిస్తూ, నమ్ముతూ, నాకెందుకో నా మనసులో ఉన్నటువంటి ఈ భావన అందరికీ తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ తల వంచి నమస్కరిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిట్ట చివరిగా ఈ గురుకులాలు కానీ, అంటే ఎడ్యుకేషన్ పైన గురుకులాలు కానీ, మినీ గురుకులాలు కానీ ఉన్నాయి. దయ ఉంచి ఈ టీం ఇట్టే కంటిన్యూ అయ్యి, ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఎప్పుడైనా సరే ఒక ఇంటిమేషన్ ఇస్తే ఆ ఇంటిమేషన్ మీద అక్కడ ఉన్నటువంటి పాఠశాలలో ఏదో ఒకళ్ళో ఇద్దరు ఉండి పెత్తనం చెలాయిస్తున్నారు. మన యానాది జాతి బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళు ఎదగడానికి ఎంతో వేలు డబ్బులు పెట్టి ఖర్చు పెడుతున్నారు. కానీ ఒకలో ఇద్దరు ముగ్గురు అక్కడ ఉండి పెత్తనం చెలాయిస్తా చదువు చెప్పేది లేదు. వాళ్ళ పిల్లలు మన బిడ్డలే పట్టుకోవాలా, సెల్లులు చూసుకోవాలా. మెనూ ప్రకారం మేము అడగట్లేదు, నేను అడగట్లేదు. నేను ఎక్కడ పోయినా మెనూ ప్రకారం నేను ఎవరిని అడగను. నా బిడ్డకు 1 నుంచి 10 వరకు బేసిక్ ఏది నేను అడుగుతాను. ఏ క్లాసులో అయినా అడిగితే నేను ఫోన్ చేస్తే కరెక్ట్గా చెప్తారు. మళ్ళా వాళ్ళే విచారించుకుంటాడు, ఈయన రాజకీయంగా ఉంటాడు, అందులో కుల సంఘాల లీడర్గా ఉంటాను, ఈయన వెనక ఎంతోమంది ఉంటారు అని మనకు ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి "రండి సార్" అంటారు. అక్కడ పోతే ఆడ మనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వాళ్ళకే కుదరదు, వాళ్ళు వాళ్ళే రెచ్చగొడతారు. మన పిల్లలకి చదువు చెప్పలేదు, చెప్పుకుంటా పోతా ఉంటాం, వాళ్ళు చదువు చెప్పేది లేదు. లాస్ట్కి వాళ్ళకు చేతులెత్తి దండం పెట్టి, మీరు మా పిల్లల జీవితాలతో ఆడుకునేదానికంటే మీకేం కావాలో చెప్పండి, గవర్నమెంట్ నుంచి మేము తీసుకొస్తాము అని చెప్తున్నాం. అది కూడా వినట్లేదు. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా ఒక టీం వేసి గురుకులాలు కానీ మినీ గురుకులాలు కానీ మనం సందర్శించి, అంటే లీవుల్లో కాదు, ఓన్లీ స్టడీ అవర్లోనే వెళ్ళి ఒక నలుగురు ఐదు మంది టీంగా వెళ్ళి మా ప్రతి ఒక్క క్లాస్లోనూ నువ్వేం చదువుతున్నావు చెప్పు, నీ ఈ సబ్జెక్ట్ ఎత్తుకో, ఫలానా ఏం చెప్పు అని చెప్పి నేను అడిగి మనం అక్కడ ఇది ఎంక్వైరీ చేసినామంటే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారు. మనం ఈ కుల వర్గీకరణ వ్యవస్థ అనేది ఇదే విధంగా చాలా సంతోషం. ఇంకా కొంతమంది ఉన్నారు. ఈ అన్ని జిల్లా వాళ్ళ లీడర్లతో కలుపుకొని ఒక మెమరాండం లాగా డిప్యూటీ సీఎంకి అయితేనేమి, సీఎం గారికి అయితేనేమి, మనం అందరము అన్ని కుల సంఘాలన్నీ కలిపి ఒకే లెటర్ ప్యాడ్ మీద వెళ్తే మనం తప్పకుండా సాధించగలమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. జై భీమ్, జై యానాది, జై యానాది, జై జై యానాది.